Hello friends, welcome to my channel. కోరిన కోరికలు తీర్చే గండి పోచమ్మ తల్లి గుడి. ఇది రాజమండ్రికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలవరం ప్రాజెక్ట్ దగ్గరలో ఉన్న గండి పోచమ్మ తల్లి గుడికి అయితే మేము ఈరోజు వచ్చామండి. మీలో ఎవరైనా ఈ గుడికి ఫస్ట్ టైం వెళ్ళి ఉంటే మాత్రం గూగుల్లో సెర్చ్ చేసి మాత్రం వెళ్ళకండి. ఎందుకు అంటే ఇది రాజమండ్రిలోని 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఒక టెంపుల్ ఉందండి. అలాగే పోలవరపు ప్రాజెక్ట్ దగ్గరలో ఒక టెంపుల్ ఉందన్నమాట. మీ వెళ్ళే టెంపుల్ అయితే పోలవరం ప్రాజెక్ట్ దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది కరెక్ట్గా రాజమండ్రి నుంచి 50 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది పాపికొండ దగ్గరలో ఉన్న గండి పోచమ్మ తల్లి టెంపుల్ అండి. ఈ పోచమ్మ తల్లి ఎంతో మహిమగల తల్లి అని, అలాగే సోదివారి ఆడపడుచు అని, ఈ గొండూరు గ్రామంలోని గిరిజనులకు గ్రామ దేవత అని ఈ అమ్మవారిని అందరూ కొలుస్తారండి. ఇక్కడ ఉన్న ప్రజలకి అమ్మవారు 7 నెలలు మాత్రమే దర్శనం అనేది ఇస్తుందటండి. మిగతా 5 నెలలు కూడా ఈ అమ్మవారు నీళ్ళలోనూ మాత్రమే ఉంటుందంట. ఎందుకంటే వర్షాకాలం వస్తే చాలంటండి, ఈ మొత్తం గుడి అంతా కూడా మునిగిపోతుందంటండి. పచ్చని కొండల్లో మధ్య గోదావరిలో అమ్మవారు బంగారు శిలగా స్వయంగా వెలిసిందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారండి. ఇక్కడ ముఖ్య ప్రత్యేకత ఏమిటి అంటే అమ్మవారి దగ్గరికి ఎవరైతే సంతానం కోసం వస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని అది ఒక నమ్మకం అంట. ఈ అమ్మవారి మొక్కుబడులు చెల్లించాలంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఈ అమ్మవారిని అయితే దర్శించుకోవాలంటండి. ఉగాది సమయంలో ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు అనేవి జరుగుతాయంటండి. వర్షాకాలంలో అమ్మవారు గుడి పూర్తిగా నీటిలో మునిగిపోతుందని ఇక్కడ ప్రజలు అందరూ చెప్తున్నారండి. గుడితో పాటు చుట్టూ ఉన్న గ్రామాలు కూడా మునిగిపోతున్నాయంటండి. ఇక్కడ ఫైనల్గా అయితే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము మొక్కు అన్నీ తీర్చుకున్నాం అనమాట. మేమైతే ఫస్ట్ ఇక్కడ టికెట్ తీసుకొని అమ్మవారి దర్శనం కోసం అయితే లోపలికి వెళ్తున్నామండి. లోపలైతే వీడియో తీయనివ్వలేదు. ఇక్కడ అమ్మవారికి వంటలు అన్నీ చేసుకుంటారనండి. మాకైతే అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత బయటకైతే అయితే వచ్చేసాము. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. మేమైతే బయటకైతే వచ్చేసిన తర్వాత ఈ చుట్టుపక్కల ఏంటంటే మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియా కదండి. చూసారు, ఎక్కడ చూసినా మంకీలే కనబడుతున్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయండి. 1 2 అని కాదండి, చాలా అంటే చాలా ఉన్నాయి. చుట్టుపక్కల కూడా అవే. మాతో వచ్చిన వాళ్ళైతే పండుగనైతే చేసుకున్నారండి. వీళ్ళు వచ్చారు కదండి, వీళ్ళు కూడా మా ఏరియా వాళ్ళే అనమాట. వాళ్ళైతే పండుగనైతే ఇలా చేసుకుంటున్నారు. తర్వాత మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మా అమ్మ వాళ్ళందరూ కూడా మేము ఫుడ్ అది రెడీ చేసుకోవడానికి ఒక ప్లేస్ని అయితే చూడడానికి అయితే వెళ్ళారండి. వాళ్ళందరూ అయితే ఫైనల్గా మాకు ఈ ప్లేస్ అయితే ఇచ్చారనమాట. చుట్టూ కవర్లు కట్టారండి. ఎందుకు అని అడిగితే ఇక్కడ మంకీలు అయితే వచ్చేస్తాయి, అందుకని ఇలా అయితే కట్టాము అని చెప్పారనమాట. మేమైతే ఫుడ్ని అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇలాగా ఓ పక్క బిర్యానీ, ఇంకో పక్క రైస్ అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. మా పాపని నేమో ఫోటో తీస్తున్నాను అనుకుని ఫోజ్ అయితే తీస్తుంది. పాపం తనకు తెలీదు వీడియో తీస్తున్నానని. తర్వాత మేము ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పి మా బ్రదర్ అయితే వాటర్ని అయితే ఫిల్ చేస్తున్నాడు అనమాట.
ఈవిడ సిగ్గుపడుతుంది నేను వీడియో తీస్తుంటే. తర్వాత చికెన్ బిర్యానీ, బూరెలు, రైస్ అవన్నీ చేసుకొని పెట్టామండి. మాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే తినేస్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా మా అమ్మ వాళ్ళు కూడా తినేస్తున్నారు. పప్పు చారు అన్నీ చేసుకొని మేము కూడా అమ్మవారికి అయితే ముందుగా నైవేద్యం పెట్టేసి మేము కూడా స్టార్ట్ చేసామండి. అయితే ఇంటికైతే రెడీ అయిపోయామండి. చూస్తున్నారా, మొత్తం అంతా ఫారెస్ట్ అండి మేము వెళ్ళే ఏరియా అయితే. ఇది జంగంపేట సైడ్ నుంచి వెళ్తున్నామండి. మేము ముందు వచ్చింది పోలవరం ప్రాజెక్ట్ సైడ్ నుంచి. నిజంగా చెప్తున్నానండి, అది ఎంత డేంజర్గా ఉందంటే ఆ ఏరియా వచ్చినప్పుడు మాకు చాలా అంటే చాలా భయం వేసింది. అక్కడ చిన్న చిన్న పిక్కల వల్ల ఏంటి అంటే మేము వచ్చే కార్ అయితే ఇలా షేక్ అయిపోయినట్టు, ఇలా జారుతున్నట్టుగా అలా అనిపించింది అనమాట. అందుకనే అక్కడ ఒక అంకుల్కి అడిగితే చెప్పారనమాట, ఇలా మీరు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఫారెస్ట్ అనేది ఉంటుంది, కానీ డైరెక్ట్గా జంగంపేట ఏరియాకి అయితే వెళ్ళిపోతారు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా ఈ రూట్నే ఎంచుకున్నామండి. చూస్తున్నారా, చుట్టూ ఒక్క మనిషి కూడా కనిపించలేదండి, అంత డేంజర్గా ఉంది. ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒక 2-3 ఫ్యామిలీలు కలిసి అయితే మాత్రం వెళ్ళండి, ఒక్కరే మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే చెప్పలేమండి టైం ఎప్పుడు ఎలా ఉంటుందని కూడా ఇక్కడ. ఎందుకంటే ఒక్క మనిషి కూడా లేదండి, మనకి ఏదైనా జరిగినా కూడా ఎవరు కూడా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండరు. అందుకే ఎప్పుడైనా మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఫ్యామిలీతో కలిసి.